అన్న ఎవరు తింటారా?
మా మరదలు ఆడికి ఉంటాలే.
ఈసారి ఆడపిల్ల కొడితే ఏటతోనే జరుగుతుంది నీకు.
యాడకి వస్తా.
అంతే. ఈ ఆడపిల్ల పుట్టకపోతే అసలు నీకు దేవుణ్ణే చేయను.
ఏ.
Hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha two two five. Days నుండి full rain అన్నమాట. మేము వచ్చింది ఎందుకు అంటే బోనాలు ఫెస్టివల్కి. సో బోనాలు మేము బోనాలు బతుకమ్మకి అయితే డెఫినెట్గా ఇక్కడికే వస్తాము విలేజ్కి. మా అత్తగారు ఊరు అన్నమాట, వరంగల్ దగ్గర అక్కలచేడ నుండి. సో ఈ వెదర్కి ఎలా అవుతుంది ఏంటి ఏదేదో ఎక్స్పెక్టేషన్స్తోని ఫుల్గా రెడీ అవ్వాలి అని చెప్పేసి మంచి మంచి శారీస్తో రెడీ అవ్వాలి అనుకున్నాం. కానీ బిస్కెట్ అయ్యేలాగా ఉంది, ఎలా అవుతుందో తెలీదు. ఇంకా బోనాలు ఎలా చేస్తాం, మా సైడ్ ఎలా చేస్తాం, వరంగల్లో అయితే మామూలు కూడా దుమ్ము రేసిపోతుంది. ఇటు ఎలా చేస్తాము ఏంటి అనేది ఫుల్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎక్కడ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
బోనాలు అంటే బంతిపోచమ్మకు ఖచ్చితంగా చేసుకోవాలి. అలానే మన మేడారం సమ్మక్క సారక్క కూడా మనం టెంకాయ కొట్టుకోవాలి, అవునా కాదా? మా ఇంట్లో మా వరంగల్ సైడ్ ఎలా చేస్తారు అనేది ఈ వీడియో అన్నమాట. సో ఫస్ట్ అయితే సమ్మక్క సారక్కకు అలాగే బంతిపోచమ్మకు అయితే ఇంకా పసుపు బొట్టుతో అయితే అలంకరణ చేస్తుంది. సో మా అక్కనే పూజ చేస్తుందండి, నేను వచ్చి ప్రసాదాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే బెల్లం అన్నం ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. బెల్లం అన్నము ఎందుకు అని అంటే మనము ఇంట్లో ఫస్ట్ బంతిపోచమ్మకు నైవేద్యానికి బెల్లం అన్నమే ప్రిపేర్ చేయాలి. నేను ఇది ఫుల్ లెంత్ తీయకుండా పార్ట్ టూగా కూడా నేను వీడియో తీస్తున్నాను. బెల్లం అన్నంలో మనం పాలు మనం పాలు తీసుకొని నీళ్ళు పోసుకొని అవి బాగా మసలాలి అన్నమాట. సో మసిలి దానికి ఒక పొంగు వచ్చినప్పుడే మనం షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. మేబీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అలా ఏముండదు, నాకు తెలిసి అందరు ఇదే ప్రాసెస్ చేస్తారు. అమ్మవారికి నైవేద్యం కాబట్టి ఒకే ప్రాసెస్గానే ప్రిపేర్ చేస్తారు. అది మసులుతుంది, అన్నం కొంచెం దగ్గరికి వచ్చింది, గుంజుకు గంజి అంతా గుంజుకుంది అన్నప్పుడు బెల్లాన్ని అయితే ఇంకా యాడ్ చేయాలన్నమాట. సో దీన్ని బెల్లం అన్నం అంటారు కదా. బంతి పోచమ్మకు బెల్లం అన్నం అనేది ఖచ్చితంగా నైవేద్యం ఇదే ప్రిపేర్ చేయాలండి, బోనంలో ఇదే పెట్టాలి. ఇంకా తర్వాత ప్రసాదం అయితే నేను ప్రిపేర్ చేశాను అన్నమాట. నేను ఇక్కడ కిచెన్ పని ఇంకా పిల్లల్ని చూసుకుంటున్నాను. ఇంకా అక్క అయితే బోనం రెడీ చేస్తుంది. ఇంకా బోనానికి అయితే పసుపును మనం జల్లెడతో అయితే పట్టాలి. కాకపోతే కుదరక ఎన్ని మిస్ ఇబ్బందులు అయ్యాయి అంటే ఈసారి ఫుల్గా అంటే ఫుల్గా వర్షం పడ్డది. యాక్చువల్గా బోనాలు అని అంటే ఖచ్చితంగా వర్షం పడుతుందండి, కానీ కంటిన్యూస్గా ఆల్మోస్ట్ మేము వెళ్ళింది మన్ మండే రోజు వెళ్ళాము. మండే నైట్ స్టార్ట్ అయింది వర్షం. అంటే ట్యూస్డే వెనస్డే వెనస్డే కూడా ఫుల్ టిల్ ఈవినింగ్ ఫైవ్ వరకు అసలు తగ్గలేదు. అప్పుడు కూడా చిన్న చినుకులాగా పడ్డది. చాలా ఇబ్బంది అయింది. అయినా సరే మనము అమ్మవారిని మన బోనాన్ని మనము అది ఎంత వర్షం అయినా సరే చేసుకోవాలి, తప్పదు కదా. సో అమ్మవారి దయ ఉండాలి అంటే ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. ఇంకా బోనాన్ని అయితే అమ్మవారి అమ్మవారి పటం లాగా దానికి డెకరేషన్ లాగా అయితే చేస్తుంది అన్నమాట. సో అక్కే బుదిస్తున్నది బోనాన్ని పసుపు కుంకుమతోనండి. ఇది ఇంట్లో చేసేదన్నమాట. ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్న బోనం వచ్చేసి బంతిపోషమ్మకు. ఇంట్లో బంతిపోషమ్మకు ఫస్ట్ బోనం చేస్తారు. ఈవినింగ్ వచ్చేసి ఇంకా అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళేది రెండో బోనం అండి. ఫస్ట్ ఇంట్లో బంతిపోషమ్మని చేశాకే మనం ఈవినింగ్ బోనాన్ని తీసుకెళ్తాం కదా. ఇంకా ఇంట్లో చేసే బంతిపోషమ్మను అక్కే అంతా బోనాలను మొత్తం అక్కే చేసిందండి. నేను వంట పని, ఇంట్లో వేరే పని నేను చూసుకున్నాను. అలాగే ఊదేసానండి. ఊదైతే నేనే వేసాను. ఊదేయడం వల్ల ఏంటి అని అంటే ఇంట్లో పిల్లలు ఉంటారు. అలాగే పండగ రోజు ఊదేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్ అనేది వెళ్ళిపోతున్నది. అలాగే మేము రాక ఆల్మోస్ట్ ఒక లాస్ట్ ఇయర్ బతుకమ్మకి వచ్చాము. మళ్ళీ ఇంట్లోకి అయితే వెళ్ళలేదు. వేరే వాటికి వచ్చినా కూడా ఇంట్లోకి వెళ్ళలేకపోయాము. సో అందుకని ఇంకా బోనం ప్రసాదాన్ని అయితే ఇంకా బోనంలో పెట్టేశామండి. బోనంలో వేసేసాము. పూజ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా అక్కే పూజ చేసింది. అందరం అయితే దేవునికి దండం పెట్టేసుకున్నాము. మామిడాకులు అయితే బోనానికి కట్టాలి కదా. సో కొంతమంది బంతి పూలను కడతారు, అలా అలా ఏదేదో కడతారు. కానీ అమ్మవారికి ఆకులే చల్లదనం అండి. అది వేపాకులు కడితేనే అమ్మవారికి అసలైన బోనం అనేది వేపాకులతోనే ఉంటుంది. కుండలనే ఖచ్చితంగా బోనం అనేది చేయాలి. కాకపోతే మేము కుండలో చేసే బోనం అమ్మవారి దగ్గరికి తీసుకెళ్తున్నాము. ఇంట్లో చేసే బోనం కాబట్టి ఈ చిన్న బిందెలో బంతిపోచమ్మకు చేసేది కాబట్టి ఇలా అయితే ప్రిపేర్ చేసాము. ఇంకా దీపం వెలిగించి అమ్మవారికి అయితే ఇంకా సమర్పించామండి బోనాన్ని. ఇంకా బోనం అయితే నిండుగా సమర్పించేసాము ఇంట్లోనే ప్రిపేర్ చేసి. ఇంకా బోనంలో ప్రసాదం కూడా నైవేద్యంగా పెట్టామండి. వాటితో పాటు అందరం టెంకాయలు కూడా కొట్టాము. ఎందుకంటే ఇంట్లో మళ్ళీ సమ్మక్క సారక్క కూడా మనం కొబ్బరికాయ కొట్టుకోవాలి కదా. సమ్మక్క సారక్కకి, ఇంట్లో దేవుళ్ళకి, అలాగే బంతిపోచమ్మకు కూడా టెంకాయ కొట్టేసాం. ఇంకా తర్వాత నెక్స్ట్ ఈ పూజ ఇంట్లో అయిపోయింది అని అంటే తర్వాత మనం వెంటనే కోడిని కొయ్యాలి కదండి. సో కోడిని తీసుకురావడానికి మా బావగారు వెళ్ళారన్నమాట. చూసారు కదా వర్షం ఎలా ఉందో, మామూలుగా లేదండి. ఇదంతా మా ఇంటి ముందు అస్సలు నీట్గా లేదు, చాలా ఇబ్బందిగా అనిపించింది. చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యాము. మొత్తానికైతే మా బావగారు ఇంకా కోడిని తీసుకొచ్చారు. కోడికి కూడా మనం పసుపు కుంకుమ పెట్టాలండి, అమ్మవారి ముందు కోసే కోడి కాబట్టి. ఇంకా దానికి పసుపు కాళ్ళకి తలకి పసుపు నిండుగా రాసి కుంకుమ పెట్టేసి దాని నోట్లో అయితే వాటర్ పోస్తారు కదా. ఏ మేకకైనా సరే, గొర్రెకైనా సరే, కోడికైనా సరే, కోడి పుంజుకైనా సరే ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అనేది ఉంటుంది కదండి. సో దాన్ని అయితే వాటర్ పోయగానే అది జరుగుతాలి కదా, అంటే ఇలా తల ఊపాలి కదా. సో అయితేనే మన కోరిక నెరవేరుతుంది, అది సాటిస్ఫాక్షన్ అని అర్థం ఉంటుంది అన్నమాట. సో మీ సైడ్ ఎలా ఉంటుందో తెలీదు, నాకు తెలిసింది మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మాకు తెలీదా అని అనుకోకండి, తెలియని వాళ్ళు కూడా ఉంటారు. సో ఫైనల్గా అయితే చూసారు కదా, త్రీ టైమ్స్ జరిగిన దాకా మేము దాన్ని అలానే ఉంచాము. కానీ అది లోపలికే వెళ్ళిపోతున్నది. అంటే
మా మరదలు ఆడపిల్ల పుట్టాలే.
ఈసారి ఆడపిల్ల పుడితే ఏటతోనే జరుగుతుంది నీకు.
ఆడకి వస్తా.
అంతే. ఈ ఆడపిల్ల పుట్టకపోతే అసలు నీకు దేవుణ్ణే చేయను.
మాకు ఆడపిల్ల పుట్టాలని కోరుకున్నాము. చూడాలండి, తల్లి దయ ఎలా ఉందో తే చూడాలి. అమ్మవారు అయితే ఇంకా కోడైతే జరిగిందన్నమాట త్రీ టైమ్స్. అలాగే ఇప్పుడు పసుపు అన్నము, ఇది బోనం అయితే ఈ బోనానికి ప్రసాదం ఇంకా అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళే రెండో బోనానికి ప్రసాదం అయితే నేనే ప్రిపేర్ చేస్తున్నాను అండి. మళ్ళీ ఎందుకంటే ఆల్రెడీ వర్షం పడుతుంది, మొత్తం పని అంతా అయిపోతే తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి. అలాగే ఇంకా చికెన్ అయితే ప్రిపేర్ చేసేసాము. చికెన్ వండే కానీ ఇంకా పిల్లలు అప్పటికే పాపం చాలా అంటే చాలా ఆకలితో ఉన్నారు. ఇంకా ఫస్ట్ చికెన్ అయితే ప్రిపేర్ చేసేస్తే తింటారు కదా అని చెప్పేసి అని ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా కన్నగడైతే ఏంటో తెగ హోంవర్క్ రాసేసుకుంటున్నాడు. పిల్లలందరినీ రెడీ చేసాము. ఇంకా రెండో బోనం కూడా రెడీ చేసాము, ఆల్మోస్ట్ అయిపోతుంది. రెండో బోనం కూడా ప్రిపేర్ చేసాము, శలకం ఇట్లా మొత్తం. అలాగే పిల్లలు మా దేవ్ వచ్చేసాడు హైదరాబాద్ నుండి, అందరం రెడీ అయిపోయామండి. పార్ట్ టూలో మీకు క్లారిటీగా అంటే బోనం ఎవరెత్తుకున్నాము, ఏంటి అసలు మా ఊర్లో బోనాలు ఎలా జరిగింది అనేది ఇంకా ఫుల్ లెంత్గా పార్ట్ టూలో వస్తుందండి. మళ్ళీ లెంత్ ఎక్కువ అవుతుందని సో నేను పార్ట్ వన్ లాగే తీసాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.